హాయ్ హలో నమస్తే, నేను మీ కళ్యాణ్. ప్రస్తుతం మన srikakulam జిల్లా న్యూ కాలనీ వద్ద ఉన్న JY హై స్కూల్ వద్ద మనం ఉన్నాం. ఈ JY హై స్కూల్ కి ప్రభుత్వ అనుమతులు లేవని చెప్పి స్థానికులు చెప్తున్నారు. అవి ఎంతవరకు వాస్తవమో మన మహాప్రస్థానం టీవీలో తెలుసుకుందాం రండి.
స్కూల్ అంటే విశాలమైన ప్రాంగణం ఉండాలి, బాగా గాలి వెలుతురు వచ్చేలా ఏర్పాట్లు చేయాలి. ఏ ఊరిలో ప్రభుత్వ పాఠశాల చూసినా ఇలానే ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో ప్రైవేటు విద్యా సంస్థలు ఇవన్నీ మర్చిపోతున్నాయి. అపార్ట్మెంట్లలోనే తరగతులు నిర్వహిస్తున్నాయి. గాలి ఉండదు, వెలుతురు రాదు, చీకటి గదుల్లో తరగతులు, లక్షలకు లక్షలు ఫీజులు. ఇలా తయారైంది పరిస్థితి. srikakulamలో సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ మా గ్రూపు పెద్ద తోపు అని చెప్పుకునే JY దీనికి ప్రధాన సాక్ష్యం. అవును, ఈ JY గ్రూప్ ఇక్కడ ఓ స్కూల్తో పాటు కాలేజీ లాంటి సంస్థను నడుపుతోంది. సంస్థ అని ఎందుకన్నామంటే అది కాలేజీనో లేక కోచింగ్ ఇన్స్టిట్యూటో తెలీదు. అంతా ఆ JY సంస్థ ఫౌండర్ శంకరలీలల మహిమ. srikakulamలోని న్యూ కాలనీలో ఓ స్కూల్ నడుపుతున్నారు ఈ శంకర్. ఈయన గారు దానికి పర్మిషనే తీసుకోలేదట.
JY Academy ఉంది అనేది కానీ ఉంటే వెంటనే మేము దాన్ని మూత మూసేస్తాం. అకాడమీ అనే పదానికే లేదు. ఎందుకంటే లాస్ట్ టైం మీ, మీ వల్లే నాకు అది కూడా ఒక రకమైన ఎక్స్పీరియన్స్ వచ్చింది. అకాడమీలకి కూడా అది ఇంటర్మీడియట్ అయినా టెన్త్ అయినా కూడా డిఈఓ పరిధిలోనే ఉంది. అప్పుడు జీవో ఇంకా మారలేదు. దానికి ఆర్ఐఓ గారు కానీ డిఓ గారు కాదని చెప్పి మీరు చక్కగా దాని మీద ఒక పేపర్ కూడా ఇచ్చారు. దాని మీద మేము రెడీగా ఉన్నాం. పది రోజులు టైం ఇవ్వండి, దాని మీద ఏం చర్యలు తీసుకుంటామో మీరే చూద్దురు కానీ, మళ్ళీ మీరే మీ ప-, మీ ఛానల్ ద్వారా ప్రజలందరికీ తెలియజేద్దురు కానీ ఇలాంటి చర్యలు జరిగాయి, మీ ఎఫెక్ట్ అని మీరు రాసుకుందరు కానీ.
ఓ అపార్ట్మెంట్లో నడుపుతున్న ఈ స్కూల్లో కూడా భారీగా ఫీజులను వసూలు చేస్తున్నారు. పోనీ చదువు బాగుందా అంటే అది అంతంతే అనేది పేరెంట్స్ చెబుతున్న మాట. మరి ఎందుకు మీ పిల్లలను చేర్పించారని ప్రశ్నిస్తే వారి హంగామా చూసి నమ్మేశామంటున్నారు.
ఏ JY Academy అనేది ఇంటర్మీడియట్ కాలేజ్, ఇంటర్మీడియట్ చెప్తున్నారు సార్ అందులోనా?
ఆ ఇంటర్మీడియట్ మా పాప చదువుతుంది కానీ మాకు హాల్ టికెట్ అయితే మాత్రం హాల్ టికెట్ మీద ఏళ్ళు జేఓ ఏళ్ళు రాలేదు. కాకతీయ ఏదో కాలేజ్ వచ్చినట్టుంది.
Okay sir.
మరి ఏడు జరుగుతుంది మరి మేమైతే ఫస్ట్ ఇయర్తో ఆపిద్దాం అనుకున్నామండి, సెకండ్ ఇయర్ మార్చేస్తాం. ఇప్పుడు ఫీజులు కట్టి మనమే కానీ మెయింటెనెన్స్ అది ఏటోలేండి మరి అయిపోయింది. మరి వాటి కోసం మరి చెప్పుకోవడం వేస్ట్.
మరి హాస్టల్లో ఉంటుంది కదా సార్, హాస్టల్ ఎలాగుంది సార్ అకాడమీ తాలూకు హాస్టల్?
ఏం హాస్టల్ ఉందంటే తక్కువ మందేనండి హాస్టల్. మరి ఎలాగుంది మరి హాస్టల్ ఫుడ్ కూడా పెద్ద బాగోలేదని చెప్పారు మా వాళ్ళు. మరి ఎలాగ ఈ సంవత్సరంకి అయిపోయిన అనుకుని ఊరుకున్నాం మరి ఎట్లా.
ఇక JY గ్రూప్ అధినేత శంకర్ మరో అడుగు ముందుకేసి ఓ అకాడమీని ప్రారంభించారు. దాని పేరు JY Academy. ఇక్కడ ఐఐటి, జేఈఈ, నీట్ కోచింగ్ ఇస్తారట. ఇంటర్మీడియట్ క్లాసులు కూడా నిర్వహిస్తారట. ఇక దీనికైతే అసలు పర్మిషనే లేదనేది వాస్తవం. ఎందుకంటే తరగతులన్నీ ఇక్కడ, పరీక్షలు మాత్రం మరో చోట. ఇక్కడ చదివిన విద్యార్థులకు కాకతీయ జూనియర్ కాలేజీలో ఎగ్జామ్స్ పెడుతున్నారని తేలింది. ఇదొక్కటి చాలు ఈ సంస్థ ఫేక్ అని చెప్పడానికి. విద్య పేరుతో మోసం చేస్తున్న శంకర్ను ప్రశ్నిస్తే ఉల్టా బెదిరిస్తారు ఈయనగారు. తనకున్న పలుకుబడిని ఉపయోగించుకుని వార్నింగులు ఇస్తారు. ఎంతైనా ఎడ్యుకేషన్ మాఫియాను నడుపుతున్నారు కదా, తగ్గేదేలే అనుకుంటున్నారేమో.
JY ఇన్స్టిట్యూట్కి సంబంధించి ఈ ఇల్సుపురం దగ్గర పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కాలేజీకి నుంచి ఎన్ఓసి అడిగారు వాళ్ళు. నేను అక్కడ ఫిజికల్గా వెళ్ళి వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేశాం కానీ అక్కడ ప్రాపర్గా అటువంటి నామ్స్ అయితే ఏమో తీసుకోలేదు కాబట్టి దాన్ని రిజెక్ట్ చేస్తామండి. అది ఎన్ఓసి రిజెక్ట్ చేస్తాం, ట్రాఫిక్ ఎన్ఓసి రిజెక్ట్ చేస్తాం. ప్రాపర్గా ఏంటంటే పార్కింగ్ ప్లేస్ కానీ, ప్రాపర్గా ఈ ఫైర్ అడ్జస్టింగ్ వెళ్ళడానికి, వెహికల్స్ వెళ్ళడానికి రూట్ కానీ కరెక్ట్గా లేదు కాబట్టి అవి రిజెక్ట్ చేస్తాం.
JY Academy శానిటరీ కానీ ట్రేడ్ కానీ ఉన్నాయా లేవా సార్ అనుమతులు?
ఆ మీరు చెప్పిన సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి గతం వరకు ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అవి రెన్యూల్ చేసుకోవాల్సి ఉంది. మేము ఆల్రెడీ నోటీస్ జారీ చేయడం జరిగింది. అలాగే మా సెక్రటరీని కూడా ప్రతిరోజు పంపించడం జరుగుతుంది. వాళ్ళైతే ప్రజెంట్ ఇంకా రెన్యూల్ చేయలేదు.
ఇక srikakulam తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో విద్య పేరుతో దందా షురూ చేసిన శంకర్ భాగోతాలపై మహాప్రస్థానం దృష్టి పెట్టింది. ఈయన ఆగడాలను ఒక్కొక్కటిగా మీ ముందుకు తేనుంది మహాప్రస్థానం. ఇది శాంపిల్ మాత్రమే. JY గ్రూప్ ఆగడాలను అన్నింటినీ ప్రజల ముందు ఉంచుతాం. ప్రజల పక్షాన పోరాడుతూ శంకర్ను ప్రశ్నిస్తాం. ఈ గ్రూప్ ఆగడాలపై మరిన్ని కథనాలను మీకు అందిస్తుంది మీ MahaprasthanamTV.